Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? అందరూ బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమంది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్పై నా నంబర్ ఉంది, WhatsApp చేయండి. ఈరోజు రీడింగ్ ఏమిటంటే, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీపై లవ్ ఉందా లేదా అనేది ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. King of Pentacles, Two of Swords, Ten of Cups, Knight of Cups, Eight of Wands, the Devil card, the World card, Three of Swords, the Fool, Strength card, the Star card, Six of Wands, Two of Wands, Six of Swords. మీ విషయంలో మీ పార్ట్నర్ కూడా, మీరు ఎలా అయితే మీ పర్సన్ విషయంలో, మీ రిలేషన్ విషయంలో ఏ విధంగా అయితే మీరు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారో, మీ పార్ట్నర్ కూడా పాస్ట్లో మీ రిలేషన్ విషయంలో అయితే మీ పర్సన్ కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు పాస్ట్లోని. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి లైఫ్ లాంగ్ అని చెప్పి మీ పర్సన్ కూడా పాస్ట్లో అయితే అనుకున్నారు. చాలా ఊహించుకున్నారు మీ పర్సన్ కూడా మీ రిలేషన్ విషయంలో మీతో కలిసి తన జీవితం అంతా కూడా హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా గడిచిపోవాలి, ఈ లైఫ్కి ఇదే చాలు అని చెప్పి మీ పర్సన్ కూడా పాస్ట్లో అయితే చాలా ఊహించుకున్నారు మీ రిలేషన్ విషయంలోని. అలాగే మ్యారేజ్ అయిన వాళ్ళకి కూడా మీ పార్ట్నర్ అయితే మీతో హ్యాపీగా ఉండాలి. కిడ్స్, మీకు కిడ్స్ ఉంటే మీరు కిడ్స్ హ్యాపీగా ఉండాలి, లైఫ్ లాంగ్ ఇలా హ్యాపీగానే ఈ లైఫ్ అంతా కూడా గడిచిపోవాలి అని చెప్పి మీ పర్సన్ అయితే పాస్ట్లో అయితే ఫీల్ అయ్యారు. చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు మీ పర్సన్ కూడా పాస్ట్లో. మీ మీరు ఏ విధంగా మీ రిలేషన్ విషయంలో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో సేమ్ మీ పార్ట్నర్ కూడా సేమ్ అదే విధంగా చాలానే ఊహించుకున్నారు పాస్ట్లో మీ రిలేషన్ విషయంలో. బట్ కొంతమందికి ఫ్యామిలీ చూపిస్తుంది ఎక్కువగా, ఇక్కడ మనకి ఫ్యామిలీ కూడా చూపిస్తుంది. ఫ్యామిలీ, కెరియర్ ఈ రెండు విషయాల కారణం చేతే ఫ్యామిలీకి భయపడి, లేదంటే తన కెరియర్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుంది సంథింగ్ ఇలా కొన్ని అయితే ఆలోచించారు. ఫస్ట్ మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో పాజిటివ్గానే ఉన్నారు స్టార్టింగ్లో. మీ రిలేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో అప్పుడు మీ పర్సన్ అయితే మీతో జెన్యూన్గానే ఉన్నారు, అలాగే పాజిటివ్గానే ఉన్నారు మీ రిలేషన్ విషయంలోని. బట్ కొన్నాళ్ళ తర్వాత మీ పార్ట్నర్ అయితే కొంతమంది ఎవరో తన ఫ్యామిలీ పర్సన్స్ అయితే ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా మనకి ఇక్కడ మదర్ చూపిస్తుంది. తన మదర్కి భయపడి, అంటే తన మదర్ తన్ని కొంచెం ప్రేమగా కంట్రోల్ చేయడం వల్ల తన మదర్కి లేదంటే సిస్టర్స్ ఎవరైనా అవ్వచ్చు, తన ఫ్యామిలీ మెంబర్స్కి మీ పర్సన్ అయితే భయపడ్డారు. భయపడి తన కెరియర్ గురించి ఆలోచించుకున్నారు. తన కెరియర్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో అని చెప్పి మీ పర్సన్ అయితే ఫాస్ట్లో మీ నుంచి అయితే వాకౌట్ అయ్యారు, మీ నుంచి దూరం అయ్యారు మీ పర్సన్ అయితే ఫాస్ట్లోని. అలాగే కొంతమందికి అయితే వేరే రిలేషన్ కూడా చూపిస్తుంది. అంటే రిలేషన్ అని కాదు, మీ పర్సన్ వేరే పర్సన్ లైఫ్లోకి సడన్గా వెళ్ళడం కానీ, వేరే పర్సన్కి మీ పార్ట్నర్ సడన్గా అట్రాక్షన్ అయ్యి వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ జరిగింది పాస్ట్లోని. అలా వెళ్ళడం వల్ల కూడా మీ రిలేషన్ నుంచి మీ పార్ట్నర్ అయితే వాకౌట్ అయ్యారు. కొంతమంది విషయంలో అయితే వేరే అదర్ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. ఆ పర్సన్ వల్ల మీ పర్సన్ అయితే మీ నుంచి అయితే వాకౌట్ అయ్యారు. కొంతమందికి అయితే ఫ్యామిలీ గురించి మీ నుంచి అయితే దూరం వెళ్ళిపోయారు మీ పర్సన్ అయితే. అంటే చాలా కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు, ఏమీ ఆలోచించుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇవ్వాలా, మీకు ఇంపార్టెంట్ ఇవ్వాలా, లేదంటే థర్డ్ పర్సన్కి ఇంపార్టెంట్ ఇవ్వాలా, మీకు ఇంపార్టెంట్ ఇవ్వాలా అనేది మీ పార్ట్నర్ అయితే తెలుసుకోలేకపోయారు. ఏది డిసైడ్ చేసుకోవాలో కూడా మీ పర్సన్కి అయితే ఫాస్ట్లో తెలియలేదు. చాలా కన్ఫ్యూజ్లో ఉండిపోయారు మీ పార్ట్నర్ అయితే. చాలా కన్ఫ్యూజ్నెస్లో ఉండి ఏం చెయ్యాలో తెలియని సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే మీ నుంచి అయితే వాకౌట్ అయ్యారు.
ఒక ఒక రాంగ్ స్టెప్ అయితే వేశారని చెప్పి మనకైతే తెలుస్తుంది పాస్ట్లోనే మీ పార్ట్నర్ అయితే. బట్ అప్పుడు మీ పార్ట్నర్ మీ నుంచి వాకౌట్ అయిన టైంలో మీ పార్ట్నర్ కూడా చాలా హార్ట్ బ్రేక్లోనే ఉన్నారు. అంటే మిమ్మల్ని వదులుకోవడం మీ పర్సన్కి ఏమాత్రం ఇష్టం లేదు. బట్ అప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి మీ పర్సన్ మీకు దూరం అవ్వాల్సి వచ్చింది. మీ పర్సన్ కూడా చాలా హార్ట్ బ్రేక్లో అయితే ఉన్నారు ఫాస్ట్లో మీ నుంచి దూరంగా వెళ్ళిపోయే టైంలోని. తను కూడా హ్యాపీగా లేరు. బట్ అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి మీ పర్సన్ అయితే అలా చేయవలసి వచ్చింది. మీ పర్సన్ అయితే అసలు ఊహించుకోలేదు మీ నుంచి తను దూరం అయిపోవాల్సి వస్తుంది, తన లైఫ్లో వేరే పర్సన్ వేరే ఎవరైనా ఎంటర్ అవుతారు, తనకి తను అట్రాక్షన్ అయిపోతారు, లేదంటే తన ఫ్యామిలీ తనని కంట్రోల్ చేస్తుంది, తన ఫ్యామిలీ చెప్పినట్టు వినాలి, ఇలాంటివన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే స్టార్టింగ్లో అసలు ఊహించలేదు. బట్ తర్వాత కొన్ని సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. బట్ పాస్ట్లో మీ పర్సన్ అయితే చాలా ఎక్కువగానే ఆలోచించారు. అంటే మీరా ఫ్యామిలీయా లేదంటే మీరా థర్డ్ పర్సనా, ఇలా చాలా ఎక్కువగానే ఆలోచించారు. చాలా కన్ఫ్యూజనెస్లో అయితే ఉన్నారు పాస్ట్లోని మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలోని చాలా ఎక్కువగానే ఆలోచించినట్టుగా మనకు తెలుస్తుంది. బట్ మీతో ఉంటే తన కెరియర్ అంత బాగుండదు, తన ఫ్యామిలీ చెప్పిన మాటలు వింటే తన కెరియర్ బాగుంటుంది అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచించారు. సేమ్ అలాగే మీతో కన్నా థర్డ్ పర్సన్తో ఉంటే తన కెరియర్ బాగుంటుందని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఒక రాంగ్ స్టెప్ అయితే వేశారు. మీ నుంచి వాకౌట్ అయ్యారు మీ పార్ట్నర్ అయితే. పాస్ట్లో మీరైతే మీ పార్ట్నర్కి అయితే కమ్యూనికేషన్ చేసేవారు. చాలా టైమ్స్ మీరు ఫోన్ కాల్స్ చేయడం కానీ మెసేజెస్ చేయడం కానీ ఇవన్నీ చేశారు. బట్ మీ పార్ట్నర్ అయితే దేనికి కూడా రిప్లై ఇచ్చేవారు కాదు. బట్ మీ పార్ట్నర్ అయితే మీ నంబర్ని బ్లాక్ చేయడం కానీ మీ మెసేజెస్ని చూసి కూడా రిప్లై ఇవ్వకపోవడం కానీ ఇలాంటివి అయితే చేశారు పాస్ట్లోని. ఎందుకంటే మీ పార్ట్నర్ తను ఉన్న సిచ్యువేషన్ మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పి అనుకున్నా కూడా ఈ పర్సన్ అయితే తన స్వార్థం చూసుకుని మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టడానికి అదే రీజన్ అని చెప్పి మీకు చెప్పాలి అని చెప్పి ట్రై చేశారు. చాలా విషయాలు మీకు షేర్ చేయాలని అనుకున్నారు. బట్ అలా షేర్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. అవేమీ కూడా మీకు షేర్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్కి అనిపించినా కూడా ఏవి కూడా షేర్ చేయలేకపోయారు పాస్ట్లోని. అందుకే అవేమీ షేర్ చేయలేక మీతో ఏమీ చెప్పలేని పరిస్థితిలో మీ పార్ట్నర్ ఉండి మీ కాల్స్ని అయితే లిఫ్ట్ చేయకపోవడం కానీ, మీ మెసేజెస్కి రిప్లై ఇవ్వకపోవడం కానీ, మీ నెంబర్ని బ్లాక్ చేయడం కానీ ఇలాంటివి అయితే చేశారు.
మిమ్మల్ని స్లో స్లోగా అలా దూరం పెడుతూ వచ్చారు మీ పార్ట్నర్ అయితే. మీ నుంచి దూరంగా వెళ్ళిపోయి తన లైఫ్ అయితే బిగినింగ్ చేసుకోవచ్చు మళ్ళీ అని చెప్పి మీ పార్ట్నర్ అయితే చాలా ఎక్స్పెక్ట్ చేశారు పాస్ట్లోనే మీ పార్ట్నర్ అయితే. ఎందుకంటే మీతో ఉంటే మీ పార్ట్నర్ అయితే తను బ్యాలెన్స్ చేసుకోలేరు, తనకు ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడలేరు. తను తను ఉన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అంటే తను మనీ పరంగా తనకి సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ అయితే మీరు ఇవ్వలేరు అని చెప్పి మీ పార్ట్నర్ అయితే వేరే రిలేషన్లోకి వెళ్ళడం కానీ, లేదంటే తన ఫ్యామిలీ చెప్పిన మాటలు వినడం కానీ ఇలా అయితే చేశారు. తన లైఫ్ సక్సెస్ కోసం మీ పార్ట్నర్ అయితే పాస్ట్లో యాక్షన్ తీసుకున్నారు. మీ నుంచి దూరంగా వెళ్ళిపోయి తన లైఫ్ అయితే చూసుకున్నారని చెప్పి మనకైతే అర్థమవుతుంది. బట్ మీ పార్ట్నర్ అయితే మీ నుంచి దూరంగా ఉండడం తనకేమీ హ్యాపీనెస్ అయితే ఇవ్వలేదు. తన కెరియర్, తన ఫ్యామిలీ గురించి మీ నుంచి వెళ్ళిపోయారే తప్ప మీపై ప్రేమ లేక కాదు. బట్ తనేంటంటే తన కెరియర్ ఎక్కడ డిస్టర్బ్ అయిపోతుందా అని చెప్పి మీ నుంచి అయితే దూరం వెళ్ళిపోయారు ఫ్యామిలీ మాటలు విని, అదర్ లేదంటే వేరే రిలేషన్లోకి. బట్ మీ పార్ట్నర్ కూడా ఆ టైంలో చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు కదా, అందుకు మీ పార్ట్నర్ ఏంటంటే మీ నుంచి దూరంగా ఉన్నా కూడా తనకి ఇప్పటికీ కూడా ఆ హ్యాపీనెస్ లేదు. తను నైట్ నిద్రపోయే ముందు ఎక్కువగానే ఆలోచిస్తున్నారు మీ గురించి. తన లైఫ్ ఒక న్యూ బిగినింగ్ చేసుకోవాలి, సక్సెస్ చేసుకోవాలి కెరియర్ పరంగా అని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని మీ నుంచి అయితే దూరంగా వెళ్ళిపోయారు. మీపై మీ పార్ట్నర్కి లవ్ ఉన్నా కూడా. చూస్తున్న వ్యూవర్స్ యొక్క పార్ట్నర్కి ఇప్పటికీ కూడా
లవ్ ఉందా లేదా? పాజిటివ్ కార్డ్స్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి.
మీ పర్సన్ అయితే మీ నుంచి దూరం వెళ్ళిపోయారే తప్ప మీ పార్ట్నర్ అయితే అసలు హ్యాపీగా లేరు. చాలా స్ట్రగుల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు అని చెప్పి మనకైతే తెలుస్తుంది. మీపై మీ పార్ట్నర్కి అయితే చాలా లవ్ అయితే ఉంది ఇప్పటికీ కూడా. మీపై లవ్ లేకుండా తను మీ నుంచి అయితే దూరం వెళ్ళిపోలేదు. అక్కడున్న సిచ్యువేషన్స్ని బట్టి తన కెరియర్ తనకి ఇంపార్టెంట్ అని చెప్పి మీపై లవ్ ఉన్నా కూడా ఆ లవ్ని అయితే మీ పార్ట్నర్ అయితే డిఫెండ్ చేసుకుని మీ నుంచి అయితే దూరం వెళ్ళిపోయారని చెప్పి మనకైతే తెలుస్తుంది. బట్ ఇప్పటికీ కూడా మీ పార్ట్నర్కి అయితే మీపై లవ్ అయితే అదే ఉంది, ఆ ఎఫెక్షన్ అయితే అలాగే ఉంది మీ పార్ట్నర్కి మీ పైన. మీ గురించి ఇప్పటికీ కూడా మీ పార్ట్నర్ అయితే అదే ఫీలింగ్ తోటే ఉన్నారు. మిమ్మల్ని దూరం పెట్టినా మీకు దూరంగా ఉన్న మీ పార్ట్నర్కి అయితే మీపై లవ్ అయితే అలాగే ఉంది.
తన లైఫ్లో ఉన్న పర్సన్స్కి అయితే మీ పార్ట్నర్ అయితే భయపడి మీకు దూరంగా ఉంటున్నారు తప్ప మీ పార్ట్నర్కి అయితే మీపై లవ్ అయితే ఉంది. మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ చాలా బాధ పెట్టారు కదా పాస్ట్లో మీ పార్ట్నర్ అయితే, అవన్నీ తలుచుకుని మీ పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని కలిసి మిమ్మల్ని ఒక్కసారైనా మీట్ అయ్యి ఆ విషయాలన్నీ షేర్ చేసుకోవాలి, తను ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టవలసి వచ్చింది, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. తను దూరంగా ఉన్నా కూడా మీ నుంచి అసలు తనకేమీ హ్యాపీనెస్ లేదు అని చెప్పి మీకు మీ పార్ట్నర్ అయితే షేర్ చేసుకోవాలి, మీతో చెప్పుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే చాలా చేంజ్ అయితే వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఎల్లో అంటే పాజిటివ్, ఇదంతా కూడా పాజిటివ్ ఎనర్జీకి సంబంధించింది. మీ పార్ట్నర్ అయితే ఇప్పుడు మీ గురించి అయితే చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. చాలా చేంజింగ్ అయితే వచ్చింది మీ పార్ట్నర్లోని. తనకి కెరియర్ కన్నా లేదంటే వేరే అదర్ పర్సన్ కన్నా మీరే ఇంపార్టెంట్ పర్సన్ అని చెప్పి మీ పార్ట్నర్కి అయితే ఇప్పుడు బాగా అర్థమైంది. చాలా పాజిటివ్గా మీ పార్ట్నర్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఈ కార్డు వచ్చిందంటేనే ఇప్పటి వరకు మీరు ఏవైతే ఫేస్ చేస్తున్నారో మీ రిలేషన్ విషయంలో నెగిటివ్గా, మీ ఇద్దరి మధ్యన, మీ పార్ట్నర్కి మీకు ఇద్దరి మధ్యన ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీస్గా మారబోతున్నాయి అని చెప్పి మనకైతే ఈ కార్డ్ అయితే రిప్రజెంట్ చేస్తుంది. ఇప్పుడు మీ పార్ట్నర్లో అయితే ఆ పాజిటివ్నెస్ అయితే వచ్చింది. మీ గురించి ఆలోచించేలాగా మీ పార్ట్నర్ అయితే చేంజ్ అయ్యారు. మీ రిలేషన్ విషయంలో ఒక మార్పు అయితే మీ పార్ట్నర్ అయితే తీసుకురావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ విషయంలో మీరు ఏదైతే కావాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారో అదైతే జరగబోతుంది అని చెప్పి మనకి ఈ కార్డ్ అయితే చెప్తుంది. మీ రిలేషన్ విషయంలో మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారా, లేదంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి స్టె స్టెబిలిటీ తీసుకురావాలి అని చెప్పి అనుకుంటే కనుక మీ పార్ట్నర్ అయితే మీ రిలేషన్ విషయంలో ఒక కమిట్మెంట్ తీసుకురాబోతున్నారు. అలాగే మీ రిలేషన్కి తీసుకురాబోతున్నారు అని చెప్పి మనకైతే అర్థమవుతుంది.
Stability.
ఎందుకంటే మీ పార్ట్నర్లో చాలా చేంజింగ్ అయితే వచ్చింది. పాస్ట్లో తన స్వార్థం గురించి ఆలోచించి మిమ్మల్ని పట్టించుకోకుండా వదిలేశారు పాస్ట్లోని. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే మీకు దూరంగా ఉన్నా కూడా అన్ చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు. దాని నుంచి బయటకు వస్తాను అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకున్నారు. బట్ అయితే మీ పార్ట్నర్ అయితే బయటకు రాలేకపోతున్నారు.
మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీ నుంచి దూరంగా ఉన్న మీ పార్ట్నర్కి మీపై ఉన్న లవ్ తగ్గుతుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు పాస్ట్లోనే. బట్ అదేమీ లేదు. మీ నుంచి ఎంత దూరంగా ఉంటే మీ పార్ట్నర్కి మీపై అంత లవ్ అయితే పెరుగుతుంది, అంత లవ్ అయితే కలుగుతుంది. అందుకే మీ పార్ట్నర్ అయితే అసలు హ్యాపీగా ఉండలేకపోతున్నారు. తన లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ తీసుకురావచ్చు, నా లైఫ్ సక్సెస్ చేసుకోవచ్చు అని చెప్పి మీ పార్ట్నర్ పాస్ట్లో ఎంత అనుకున్నా కూడా తన హ్యాపీనెస్, తన లైఫ్ హ్యాపీనెస్ అయితే మీరే అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్కి అయితే అర్థమైంది. మీ పార్ట్నర్కి అయితే మీపై చాలా లవ్ అయితే ఉంది. ప్లీజ్ యూనివర్స్ పాజిటివ్ మెసేజెస్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. పాస్ట్లో నీతో గడిపిన ప్రతి క్షణం కూడా నాకు ఇంకా గుర్తుంది. నేను మన ఇద్దరి మధ్యన ఏవైతే జరిగాయో ఆ హ్యాపీ మూమెంట్స్ ఇంకా మర్చిపోలేదు అని చెప్పి మీ పర్సన్ అయితే మెసేజ్ చేస్తున్నారు మీకు. మీ పర్సన్ మీ నుంచి వాకౌట్ అయినప్పుడు మీరు ఎంత హార్ట్ బ్రేక్లో ఉన్నారో, మీరు ఎంత బాధపడ్డారో మీ పార్ట్నర్ కూడా మీ విషయంలో అంతే హార్ట్ బ్రేక్లో ఉన్నారంట, అంతే బాధపడుతున్నారంట ఇప్పటికీ కూడా అదే మెసేజ్ చేస్తున్నారు. నీ లవ్ వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి వస్తే నా ఫ్యూచర్ చాలా బాగుంటుంది అని చెప్పి అర్థమయ్యింది అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మెసేజ్ చేస్తున్నారు. నేను నీతో నా లైఫ్ అంతా ఉండాలి అని అనుకుంటున్నాను, మళ్ళీ ఛాన్స్ వస్తే గనక అని చెప్పి మీ పర్సన్ మెసేజ్ చేశారు. నేను నిన్ను విడిచి ఉండలేకపోతున్నాను. నీ ఆలోచనలు, నువ్వు చూపించిన లవ్ నన్ను నిన్ను మర్చిపోనివ్వకుండా చేస్తున్నాయి, నీ వైపుకి నన్ను వచ్చేలా చేస్తున్నాయి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే మెసేజ్ చేస్తున్నారు. మీరు మీ పార్ట్నర్పై చూపించే లవ్ అవ్వచ్చు, లేదంటే కేరింగ్ అవ్వచ్చు, అవన్నీ కూడా మీ పార్ట్నర్కి అయితే గుర్తొస్తున్నాయంట. అవే ఆలోచనలతో మీ పార్ట్నర్ అయితే గడుపుతున్నారంట. మీరు చూపించిన ఆ లవ్ అండ్ కేరింగే మీ పార్ట్నర్ని ఇప్పుడు మీ దగ్గరికి రా వచ్చేలాగైతే చేస్తున్నాయి అని చెప్పి మీ పర్సన్ అయితే మెసేజ్ చేశారు.
మీ పార్ట్నర్కి అయితే పాస్ట్లో మీ రిలేషన్ నుంచి వాకౌట్ అయినప్పుడు మీతో చాలా షేర్ చేసుకోవాలి అని చెప్పి అనుకున్నారు. బట్ అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మీకు షేర్ చేయాలి అంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే తన స్వార్థం చూసుకుని మీ నుంచి వెళ్ళిపోతున్నారు కదా, మీతో ఎలా షేర్ చేయాలి అని చెప్పి మీ పార్ట్నర్కి అయితే అర్థం కాలేదు ఆ విషయాలన్నీ. బట్ ఇప్పుడు ఒక ఛాన్స్ దొరికితే అవన్నీ కూడా మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. చూడండి, ఇక్కడ మనకి సేమ్ కార్డ్ మనకి మెసేజ్ కూడా అదే వచ్చింది. అలాగే మనకి మీ పార్ట్నర్ అయితే చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి చాలా గట్టిగా అనుకుంటున్నారు. మనకి సేమ్ త్రీ కార్డ్స్ కూడా ఒకే మెసేజ్కి సంబంధించిన కార్డ్స్ అయితే వచ్చాయి. మీ పార్ట్నర్ అయితే మీకు చాలా విషయాలు అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజనేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజనేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.